పాస్టర్లు భయభ్రాంతులు అయ్యారు. వారు నోరు మూయించడానిక చంద్రబాబు నాయుడు గారు ఐదు వేలు పదివేలు ఐదు కోట్లు ఇచ్చిన ఏయ్ దైవజనులందరూ నా గురించి నన్ను నా నా జీవితాన్ని వన్ పర్సెంట్ అయినా మీరు ఫాలో అవ్వండి. ఇరవై రెండు వందల శాంతి సభలు పెట్టాను లక్షల మందితో, కోట్ల మందితో. రెండు వందల కోట్లు నా మీటింగ్లు విన్నారు, నలభై కోట్లు అటెండ్ అయ్యారు. ఈ రెండు వేల రెండు వందల శాంతి సభల్లో నూట యాభై ఐదు దేశాల్లో ఎప్పుడైనా రూపాయి చందా తీసుకున్నానా? యేసు ప్రభు తీసుకున్నాడు, బెన్నీహిన్ తీసుకున్నాడు, బిలిగ్రామ్ తీసుకున్నాడు. ఇక్కడైతే సతీష్ కుమార్ అన్నను ఓన్లీ చందాలు దండుకోవడమే, ఆయన ఫోటో కింత, దీనికింత, దానికింత అని. పాస్టర్లు అందరూ కొంతమంది బిజినెస్ కూడా చేయడం మొదలుపెట్టారు. మీకు ఐదు వేల రూపాయలు అవసరమా గవర్నమెంట్ ట్యాక్స్ డబ్బులు? మీకు తిండి దొరకట్లేదా? దేవుడు మిమ్మల్ని పోషించట్లేదా? నీతి నిజాయితీ ఉన్న పాస్టర్లు ఎవరు? చంద్రబాబు నాయుడు మన ట్యాక్స్ పే డబ్బులు ఇస్తుంటే తీసుకోరు. నేను ఇచ్చాను కదా, మీ వితంతువులకు నేను సపోర్ట్ చేయలేదా? లక్షల మందికి అనాథులకు సపోర్ట్ చేయలేదా? నేను ఎప్పుడైనా చందా తీసుకున్నానా? అమెరికన్ గవర్నమెంట్ ద్వారా కానీ ఇండియన్ గవర్నమెంట్ ద్వారా రూపాయి తీసుకున్నాను? నేను ఇచ్చాను గవర్నమెంట్స్కి, ఇండియన్ గవర్నమెంట్కి నేను ఇన్వెస్ట్ చేయించాను, ఈ మోదీ గవర్నమెంట్కి నేను ఇన్వెస్ట్ చేయించాను. ఒక ముస్లిం కంట్రీస్ డబ్బులు ఇవ్వనంటే సెవెంటీ ఫైవ్ బిలియన్ ఆరు లక్షల కోట్లు.